Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అస్సలు హెల్త్ సరిగ్గా లేదు. ఒక 2 డేస్ నుంచి ఫుల్ హెడేక్, బాడీ పెయిన్స్. అందువల్ల వ్లాగ్స్ ఏం నేను షూట్ చేయలేదు. అండ్ ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్ చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా, మేము బెంగళూరు టు అనంతపురం కంప్లీట్గా షిఫ్ట్ అవుతున్నాము. ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం ఏంటి అనేది ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో అయితే డీటెయిల్గా అయితే చెప్పాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అండ్ ఈ వీడియో ఏంటంటే, మనము ఒక హౌస్ నుంచి ఇంకొక హౌస్కి లగేజ్ షిఫ్ట్ చేసుకునేటప్పుడు కొన్ని ముందే చేసుకోవాల్సిన పనులు ఉంటాయి. అవి ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను, చూడండి. సో దీనివల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే మనము న్యూ హౌస్కి వెళ్దాం కదా, అక్కడ తొందరగా లగేజ్ అన్నది సర్దుకోగలుగుతాము. అండ్ ఈజీగా ఉంటుంది. ఎక్కడక్కడ నీట్గా మనము ఇక్కడే చూసుకొని ప్యాక్ చేసుకోవడం వల్ల కొంచెం మనకు తొందరగా టైం సేవ్ అవుతుంది, తొందరగా లగేజ్ అన్నది సర్దుకోగలుగుతాము. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే, మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు ప్యాక్ చేస్తారు, నేను కాదని చెప్పను. కానీ వాళ్ళు ఓన్లీ ప్యాకింగ్ వరకే చూసుకుంటారు. వాళ్ళు సెగ్రిగేట్ చేసి అంత నీట్గా ప్రాపర్గా అయితే వాళ్ళు డివైడ్ చేసి అయితే పెట్టరు. మనమే అవన్నీ చూసుకొని ముందే కొంచెం సపరేట్ చేసుకొని పెడితే వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారనమాట. సో ఇందులో ఏమేమి మనం ముందే పనులు చేసుకోవాలి, ఏమేమి ముందే క్లీన్ చేసుకోవాలి ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇలా ఎవరన్నా ముందే నేను చెప్పే పనులు చేయాలి అనుకుంటే వన్ డేలో ఈ పనులన్నీ అవ్వవండి. అట్లీస్ట్ మీరు ఏ రోజైతే షిఫ్ట్ అవుతారో ఆ రోజుకి ఒక 4 డేస్ ముందు నుంచి ఈ పనులన్నీ స్టార్ట్ చేయండి. అలా అయితేనే ఇవన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. నేను కూడా ఇంకా మాకు ఒక 5 డేస్ టైం ఉందన్నమాట. సో ఇంకా 5 డేస్ ముందు నుంచి ఈ లగేజ్ అంతా స్టార్ట్ చేశాను. అసలు హెల్త్ సరిగ్గా లేదు, కానీ కొంచెం ఓపిక చేసుకొని అయితే ఇంకా ఈ పనులన్నీ చేయాలి అనుకుంటున్నాను. సో దీనివల్ల నాకు నెక్స్ట్ మేము షిఫ్ట్ అయ్యే హౌస్ ఏదైతే ఉందో అక్కడ నాకు ఈజీ అవుతుందన్నమాట. సో వెంటనే లగేజ్ అనేది సర్దుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏమేం పనులు చేయాలి ఏంటి అన్నది చూపిస్తాను, చూసేసేయండి.
ఫస్ట్ అయితే మీరు కార్డ్బోర్డ్ బాక్సులు తెచ్చుకోవాలి, అంటే బయట కొనుక్కొచ్చుకోవాలి. లేదంటే ఏదన్నా షాప్స్ దగ్గరికి వెళ్ళి అడిగినా కానీ కొంతమంది ఇస్తారు. మేమైతే బయట కొనుక్కొచ్చుకున్నాము. అది లేదంటే మీరు మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళతో కూడా అడగొచ్చు అనమాట. అంటే మనం మాట్లాడుకునేటప్పుడే చెప్పొచ్చు, మాకు ఒక 3 డేస్ ముందే కార్డ్బోర్డ్ బాక్సులు తెచ్చి ఇవ్వండి, మేము ఇలా లగేజ్ సర్దుకోవాలి ముందే అనుకుంటున్నామంటే అలా కూడా తెచ్చిస్తారు. మేము కూడా అడిగాం కానీ బట్ వాళ్ళు తెచ్చి ఇవ్వడానికి లేట్ అయిందనమాట. అందుకే ఇంకా మేమే బయట వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్లో పైన చాలా స్టఫ్ ఉంది కార్డ్బోర్డ్ బాక్సుల్లో, అసలు అవి యూజ్ చేయను. సో ఆ స్టఫ్ అంతా కిందికి దించాలి, అవంతా క్లీన్ చేసుకోవాలి అనుకున్నాను. మా ఇంట్లోనే అని కాదు, ఎవ్రీ హౌస్లో ఇలాంటి స్టఫ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అస్సలు యూజ్ చేయము, ఇయర్కి ఒకసారి కూడా యూజ్ చేయము, బట్ అవి అలాగే ఉంటాయన్నమాట. అందుకు ఇంకా నేనేమనుకున్నానంటే నెక్స్ట్ ఎలాగో షిఫ్ట్ అవుతున్నాం కదా, ఈ స్టఫ్ అంతా అక్కడికి వద్దు, ఏవైతే యూజ్ అవుతాయో అవి మాత్రమే తీసుకొని వెళ్ళాలి, రిమైనింగ్ స్టఫ్ అంతా ఇక్కడే ఇచ్చేద్దాం ఎవరికన్నా కానీ, లేకపోతే పడేద్దాం అన్నట్టు అనుకున్నాను అనమాట. అందుకే మొత్తం అన్నీ కిందికి దింపించేసాను. చూసారు కదా ఎంత స్టఫ్ ఉందో అసలు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి, క్లియర్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే సెగ్రిగేట్ చేసుకుంటాను, అంటే ఏవి యూజ్ అవుతాయి ఏవి యూజ్ అవ్వవని. మా ఇంట్లో అలాంటి స్టఫ్ చాలానే ఉంది. మెయిన్ వచ్చేసి ఈ బిర్యానీ బాక్సులు ఉంటాయి కదా, అవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. చూసి చూసి పడేయలేము, అలాగని క్యారీ చేయలేము. సో ఈసారి అయితే ఇంకా అవన్నీ పడేద్దాం అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బుక్స్, పేపర్సు, అలాగే షూస్, నెక్స్ట్ యూజ్ చేయని బ్యాగులు, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను ఇంకా పడేద్దాం అనుకున్నాను. సో ఏవైతే అవసరం లేవో అవన్నీ పక్కన పెట్టేశాను అనమాట. ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ తీసి ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ నేను చూసారు కదా, మొత్తం అన్ని బాక్సులు దించితే ఒక 4-5 బాక్సులు మాత్రం ఫిల్ అయ్యాయి అనమాట. రిమైనింగ్ స్టఫ్ అంతా ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. చూపిస్తా ఆ స్టఫ్ కూడా మీకు కింద పడేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదన్నీ ఇంకా యూస్ చేయని స్టఫ్ అనమాట. సో ఇంకా బయట పెట్టేద్దాము అనుకున్నాను. అసలు ఒక 2-3 అవర్స్లో అయిపోతుంది అనుకుంటే నాకు ఈవినింగ్ వరకు ఇదే సరిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లల బొమ్మలు కూడా క్లీన్ చేశాను. అంటే అందులో పోయిన టాయ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పడేసాను. ఏవైతే యూజ్ అవుతాయో అవి మాత్రమే పెట్టాను అనమాట. అండ్ ఆ రోజు మొత్తం నాకు ఒక రూమ్ సరిపోయింది. ఆ పైన బాక్సులన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టడానికే సరిపోయిందనమాట. సో అక్కడితో ఆ రోజు స్టాప్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి గాజు ఐటమ్స్ చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే అన్ని గాజు ఐటమ్స్ ఒక చోట తీసుకొచ్చి పెట్టాను. దీనివల్ల ఎందుకు యూజ్ అవుతుంది అంటే వాళ్ళు రాగానే గాజు ఐటమ్స్కి ర్యాప్ చేసేసి నీట్గా ప్యాక్ చేసుకుంటారనమాట. సో గాజు ఐటమ్స్ అంటే ఒక్కోటి ఒక్కో చోట ఉండడం వల్ల ఒక్కోటి ఒక్కొక్క బాక్స్లో పెట్టేస్తారు. సో దానివల్ల పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా అంత ప్రాపర్గా ప్యాక్ చేయరనమాట. సో అన్నీ ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి గాజు ఐటమ్స్, వాళ్ళు ప్యాక్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అండ్ నీట్గా కూడా ర్యాప్ చేస్తారనమాట. సో ఇదొకటి నేను అన్నీ ముందే గాజు ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఒక చోట పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే ఏం చేస్తాను ఏంటి అనేది చెప్తున్నాను అనమాట మీకు. ఆ రోజు ఇంకా సెకండ్ డే అనమాట. సెకండ్ డే వచ్చేసి ఇంకా ఇంకో బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్లో మొత్తం బట్టలన్నీ ఉన్నాయి. ఇంకా బట్టలు మొత్తం క్లియర్ చేయాలి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఇంకా నా బట్టలు, మా హస్బెండ్ బట్టలు, పిల్లల బట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. నేను మోస్ట్లీ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి పిల్లల బట్టలు అయితే అసలు క్లియర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళ బట్టలు అసలు చిన్నవైపోతున్నాయి. అలాంటివన్నీ ఎందుకు ఇంకా స్పేస్ ఎక్కువైపోతుంది అని చెప్పి ఎప్పటికప్పుడు పడేయడము, లేకపోతే ఎవరికన్నా ఇవ్వడమో లేకపోతే కాల్ చేయడమో అలా చేస్తాను. బట్ ఇంకా ఈసారి కూడా సేమ్ అలాగే స్టార్ట్ చేశాను. అంటే ఈసారి నా బట్టలు కానీ, మా హస్బెండ్ బట్టలు కానీ, పిల్లల బట్టలు కానీ అన్నీ ఇంకా సరిపోవు, పట్టవు, యూజ్ అవ్వవు అలాంటివి ఇంకా ఒక చోట అంటే సపరేట్ చేద్దాము అనుకున్నాను. అలా చెయ్యంగా ఒక 2 బ్యాగులకి అయ్యాయి మొత్తము, అసలు యూజ్ అవ్వని బట్టలు. ఇది కూడా ఈవినింగ్ అయిందనమాట నాకు. ఇంకా వేరే ఏ పని చేయలేదు, ఓన్లీ ఆ రోజు మొత్తం ఈ బట్టలే సరిపోయింది. చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి, ఇటు ఇంట్లో కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా ఏవైతే ఎప్పుడో ఒకసారి అంటే ఫెస్టివల్స్కి వేసుకునే బట్టలన్నీ అలాంటివన్నీ ఊరికే జస్ట్ కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ కొంచెం అలా వర్షం పడింది. చాలా రోజుల తర్వాత బెంగళూరులో వర్షం పడింది. నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే బెంగళూరు ఇప్పుడు క్లైమేట్ కూల్గా లేదు, చాలా చేంజ్ అయిపోయింది, చాలా హాట్గా ఉంటుంది. ఒకప్పుడు చాలా కూల్గా ఉండేది, బట్ ఇప్పుడు మాత్రం చాలా హాట్గా ఉంది. చాలా రోజుల తర్వాత వర్షం పడడంతో ఇంకా నేను కూడా వర్క్ అదంతా ఎత్తి పెట్టేసి జస్ట్ అలా బయటకు వచ్చి చూస్తున్నాం అనమాట, నేను మా హస్బెండ్. అండ్ చాలా టైర్డ్ అయిపోతున్నాను నేను కూడా 2 డేస్ నుంచి. అసలు పిల్లలతో ప్రాపర్గా స్పెండ్ చేయలేకపోతున్నాను. అండ్ ఇంట్లో కుకింగ్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇదే సరిపోతుంది. ఇంకా నైట్కి కూడా నేనేం ఫుడ్ అదంతా ఏం ప్రిపేర్ చేయలేదు. మా హస్బెండ్ బయట ఆర్డర్ ఇచ్చారనమాట. అసలు తను వద్దని, ఎందుకు అదంతా సర్దడం, మూవర్స్ ప్యాకర్స్ వాళ్ళే వచ్చి సర్దేసుకుంటారు కదా, ఎందుకు అంత రిస్క్ తీసుకోవడం అంటున్నారు. కానీ బట్ నాకేంటంటే ఇవన్నీ మనం ముందే చేసేసుకుంటే వెళ్ళే ఇంట్లో తొందరగా సర్దేసుకోవచ్చు అన్నట్టు ఒక ఇదనమాట. అండ్ వాళ్ళు కూడా అంత ప్రాపర్గా ఏమి సర్దరు, అంటే అసలు క్లీన్ చేయరనమాట. జస్ట్ తీసి ఆ కార్డ్బోర్డ్ బాక్సుల్లో పెట్టేస్తారు. ఈ డస్ట్ అంతా మళ్ళీ మనము వెళ్ళే ఇంట్లో క్లీన్ చేసుకోవాలి. నాకు అది నచ్చలేదు, అందుకే కొన్ని పనులు ఇక్కడ చేసేసుకుంటే ఈజీ అవుతుంది కదా అని చెప్పి ఇవన్నీ చేసేసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంకా మూడో రోజు. ఇంకా మూడో రోజు జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను ఏమేమి ప్యాక్ చేశాను ఏంటి అనేది. ప్యాక్ చేసినవన్నీ ఒక బెడ్రూమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ రోజు వచ్చేసి కిచెన్ స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్ వచ్చేసి నేను ఇంకా 2 రోజుల్లో షిఫ్ట్ అవుతామనంగా స్టార్ట్ చేశాను అనమాట. ముందు క్లీన్ చేయలేదు, ఎందుకంటే ముందు క్లీన్ చేసినా మళ్ళీ మనం కిచెన్ ఐటమ్స్ వాడుతూ ఉంటాం కాబట్టి డస్ట్ అవుతాయి అని చెప్పి జస్ట్ ఇంకా ఎల్లుండి షిఫ్ట్ అవుతామనంగా అప్పుడు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇంకా మనము అన్నీ ఇంకా గ్రాసరీస్ పోసి పెట్టుకున్న బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కందిపప్పు బాక్స్ ఉందనుకో, ఆ కందిపప్పు ఒక ప్లేట్లో వేసేసుకొని ఆ బాక్స్ మొత్తం క్లీన్ చేసేసుకొని తుడిచేసుకొని మళ్ళీ కందిపప్పు ఫిల్ చేసేసాను అనమాట. అలా అనమాట మొత్తం అన్ని బాక్సులు క్లీన్ చేసేసి మళ్ళీ అన్నీ ఫిల్ చేసి పెట్టేశాను. సో ఇక్కడ మీకు ఏవైతే చూపిస్తున్నానో అవన్నీ కూడా నేను క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అండ్ అలాగే మిక్సీ కానీ, లేకపోతే వాషింగ్ మిషన్ కానీ, అలాగే దేవుని గది కానీ, నెక్స్ట్ సామాన్లు పెట్టుకునే స్టాండ్ కానీ, ఇవన్నీ నేను ముందే క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ గ్యాస్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నైట్, అంటే రేపు మేము లగేజ్ షిఫ్ట్ చేసుకుంటామనంగా ముందు రోజు నైట్ క్లీన్ చేసుకున్నాను. అందుకే ఇంకా క్లీన్ చేయలేదు, జస్ట్ మీకు చెప్తున్నాను, అది కూడా ముందే క్లీన్ చేసుకోండి అని. అలాగే ఈ లీక్ అయ్యే ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ, అంటే పడిపోయే వస్తువులు ఉంటాయి కదా, కోకోనట్ ఆయిల్ కానీ ఆయిల్ వస్తువులు, అలాంటివన్నీ ఒక చోట పెట్టుకోండి. సో వాళ్ళకి చెప్పడం బెటర్, అంటే ఇవి కొంచెం ప్రాపర్గా ప్యాక్ చేయండి అని చెప్తే వాళ్ళు ఇంకా కొంచెం జాగ్రత్తగా కూడా ప్యాక్ చేస్తారనమాట. సో అవన్నీ కూడా ముందే చూసుకోండి. అండ్ కిచెన్లో కూడా కొన్ని పైన వస్తువులు ఉన్నాయి, అంటే ప్లేట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కిందికి దించి క్లీన్ చేసేసుకొని మళ్ళీ తుడిచి మళ్ళీ సేమ్ సంచిలో పెట్టేశాను అనమాట. దేవుని గది కూడా నేను క్లీన్ చేసుకున్నాను, ఇంకా క్లీన్ చేయలేదు, చేసుకుంటాను. సో అవన్నీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ పనులన్నీ చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీ అవుతుందన్నమాట. కొంచెం కొంచెం ఓపిక చేసుకొని ఒక 3 డేస్ ముందు నుంచి ఇవన్నీ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రిడ్జ్ మెయిన్ ఏంటంటే మీరు ముందే ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నీ పక్కకు తీసేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని ముందు రోజు నైటే ఫ్రిడ్జ్ కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కనెక్షన్ తీసేసి పెట్టేయాలి. ఎందుకంటే అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం కరిగిపోతుంది, అంటే ఆ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి కరిగిపోతాయి అన్నమాట. లేదు అనుకుంటే మీరు అంటే లగేజ్ షిఫ్ట్ చేసే రోజు అలాగే పెట్టారనుకోండి, ఆ లగేజ్ షిఫ్ట్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ అలాగే పెట్టేస్తే ఆ వాటర్ అన్నది కరుగుతూ రిమైనింగ్ బాక్సెస్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్ పక్కన, అవన్నీ తడిసి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ముందు రోజు నైటే మీరు కనెక్షన్ తీసేస్తే ఆ వాటర్ మంచిగా కరిగిపోయి ఇక్కడే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పిల్లల వస్తువులు ఉంటాయి కదా, ఈ ఎలక్ట్రిక్ కార్ కానీ, పాండా కానీ, సైకిల్ కానీ, ఇలాంటివన్నీ నేను ఇక్కడే క్లీన్ చేసుకున్నాను. అలాగే చైర్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి దివాన్ కాట్ కానీ, మంచాలు కానీ, అవన్నీ నేను ఇక్కడే డస్ట్ అంతా దులిపేసి తుడిచి నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే టీవీ కానీ, టీవీ కింద ఒక టేబుల్ ఉంది మాకు, ఆ టేబుల్ అలాంటివన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా లాస్ట్ రోజు వచ్చేసి కిచెను అండ్ ఫ్రిడ్జ్ స్టార్ట్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్న ఏవైతే వస్తువులు ఉన్నాయో అంటే గ్రాసరీస్ ఇవన్నీ కూడా ఒక సంచిలో వేసి పెట్టేశాను. అవన్నీ ఒక సంచిలో వేసి మూట కట్టి ఒక చోట పెట్టేశాను. ఈ పనులన్నీ నేను చేసుకోవడం వల్ల నెక్స్ట్ నేను వెళ్ళే హౌస్లో తొందరగా లగేజ్ అనేది సర్దుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మీతో పాటు కొన్ని క్యారీ చేయాల్సినవి కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అవి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్, అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి మీతో పాటే తీసుకొని వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పగిలిపోయే వస్తువులు ఉంటాయి, అంటే ల్యాప్టాప్ కానీ లేకపోతే కెమెరా కానీ ఇలాంటివి ఉంటాయి, అవి కూడా మీతోనే క్యారీ చేయండి మోస్ట్లీ. అండ్ లాస్ట్ వచ్చేసి జ్యువెలరీ, అంటే విలువైన వస్తువులు ఉంటాయి కదా, జ్యువెలరీ కానీ లేకపోతే సిల్వర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మనతోనే తీసుకొని వెళ్ళడం బెటర్. అంటే మీరు కార్లో వెళ్తే కార్లో, లేకపోతే బైక్లో వెళ్తే బైక్లో, ఏ దాంట్లో వెళ్ళినా మీతోనే తీసుకొని వెళ్ళండి. సో అవి కొన్ని మీతో క్యారీ చేయండి, రిమైనింగ్ అన్నీ మీరు దగ్గరుండి కూడా ప్యాక్ చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ ఫుడ్, పిల్లలు ఉంటే కొంచెం ఫుడ్ కూడా మీతో క్యారీ చేయండి. సో నేనైతే ఇక్కడ ఫుడ్ కూడా కొంచెం అంటే ఈ బాదం, జీడిపప్పు ఇలాంటివన్నీ మాతో పాటే తీసుకెళ్ళాలి అనుకున్నాను కార్లో, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. సో వాళ్ళు ఏదన్నా అడిగితే వెంటనే ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మోస్ట్లీ అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలా హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇవన్నీ చేసి పెట్టుకోండి, చాలా ఈజీ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.